నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. ప్రజా సమస్యల పరిష్కారమే ముఖ్యం, మంత్రి కందుల దుర్గేష్. ప్రజా సమస్యల పరిష్కారమే తమకు ముఖ్యమని మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. గురువారం నిడదవోలు రూరల్ మండలంలోని శెట్టిపేటలో మంత్రి కందుల దుర్గేష్ పర్యటించారు. ఈ సందర్భంగా గ్రామంలో నిర్మాణంలో ఉన్న ఆసుపత్రిని, డ్వాక్రా బిల్డింగును మంత్రి దుర్గేష్ సందర్శించారు. బిల్డింగ్ నిర్మాణాల పూర్తికి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. అదేవిధంగా ప్రజలను అడిగి స్థానిక గ్రామ సమస్యలను తెలుసుకున్నారు. గ్రామంలోని సచివాలయం ఎదుట ఉన్న రోడ్డు తమకు ఆటంకంగా ఉందని గ్రామ రైతులు మంత్రి దుర్గేష్కి సమస్యను విన్నవించారు. అనంతరము శెట్టిపేటలో ఇటీవల మరణించిన గట్టు వరలక్ష్మి కుటుంబ సభ్యులను పరామర్శించారు. మృతిపై ప్రగాఢ సానుభూతి తెలిపారు. అదేవిధంగా నిడదవోలు రూరల్ మండలంలోని కంసాలిపాలెం గ్రామంలో ఇటీవల అనారోగ్యానికి గురై గుండెకు స్టంట్ వేయించుకున్న సొసైటీ డైరెక్టర్ గిద్దా శ్రీధర్, చెల్లా సత్యనారాయణలను మంత్రి దుర్గేష్ స్వయంగా కలిసి వారి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. అంతేకాక గుండెపోటుతో మరణించిన కొండపల్లి అన్నవరం కుటుంబ సభ్యులను మంత్రి దుర్గేష్ పరామర్శించారు. అధైర్యపడవద్దని, తాము అండగా ఉంటామని మంత్రి కందుల దుర్గేష్ వారికి అభయమిచ్చారు. మంత్రి కందుల దుర్గేష్ వెంట కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మా ఇంట్లో చెప్పాను సార్, మేము
పోలీసులు చెప్పారు ఈ
పోలీసులు కూడా చాలా సహకరించారు సార్, చాలా చేశారు మాకు వాళ్ళు.
మూతెత్తుకుని చెప్పాను సార్. మేము ఆవిడ మా ఇల్లు ఉండండి సార్, మా ఇళ్ళ కాడ ఉంటేనండి గంట ఉంటే బోల్డ్ బోల్డ్ ఫోన్ చేసేద్దండి ఆవిడ.
నైట్
నా ఇంటికాడ నా నాళ్ళు నేను కన్ను ఆపరేషన్ చేసి తీసుకెళ్తానండి, వచ్చే నువ్వు నేను వండి పెడతాను నీకని తీసుకొచ్చేసిందండి మా అక్కనే. ప్రతి క్షణం ఆవిడేనండి మా ఇంట్లో తిని మా ఇంట్లో ఉండి మా అక్కకు అంట్లు తోమినట్టు తోమి బట్టలు ఉతికినట్టు ఉతికి ప్రతి ఒక్కది ఏముందో మా అక్క ఏ ముక్కు పుడక ఎక్కడ ఉందో ఆవిడకే తెలుసండి. మా ఇంట్లో ఇన్ఫర్మేషన్ అంతా ఆవిడకి.
చనిపోయే ముందు
లేకపోతేనండి నేను ఆవిడ రోజు ఫోన్ ఎత్తి ఆవిడ రెండు రోజులు ఫోన్ ఎందుకు ఎత్తలేదు సారు, మళ్ళీ భయం
సార్, చనిపోయి పది రోజులు ఒకసారి
భయం
ఎస్ఐ గారు
సార్,
వేస్తుందని చెప్పింది సార్ ఆవిడ.
చనిపోయే ముందు రాజమండ్రిలో వినాయక చవితి.
ఈ ఏంటండి చూసారు కేసు ఇది?
చూసాను సార్. ఈ లాస్ట్ మంత్లో మొత్తం ఫోర్ మూడు రాబరీస్, ఒక మర్డర్ ఫర్ బెయిల్ సార్. అన్ని అన్నిట్లో కూడా బాగా ఏజ్డ్ పర్సన్స్, బాగా డబ్బున్న వాళ్ళు, ఇన్ఫర్మేషన్ బయట నార్త్, మధ్యప్రదేశ్, ముంబై, యూపీ వాళ్ళకి ఇచ్చారు సార్.
హలో, ఇక్కడికి వచ్చేసాం. ఇలా చెరువు గట్టుకురా.
అవి కూడా మనం డిటెక్ట్ చేసినాయి సార్. ఈ మన తణుకులో అయింది సార్, నల్లజర్ల అయింది, ప్రత్తిపాడు అయింది సార్. తర్వాత మళ్ళీ మర్డర్ ఫర్ బెయిల్ ఫోర్ అయినాయి సార్. ప్రతి దాంట్లో కూడా ఒక నోన్ పర్సన్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సార్.
ఓకే, ఇప్పుడు ఈ లేడీ ఎక్కువ కదా,
ఇది దీంట్లో కూడా డంప్, దీంట్లో కూడా ఎవరో నోన్ పర్సన్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అని మేము సస్పెక్ట్ చేశాం సార్, వెరిఫై చేశాం సార్.
అంటే వాళ్ళు కూడా ఉన్నారు అంటున్నారు.
ఇంకా చూస్తున్నాం సార్. ఇంకా ప్రజెంట్ ఇంకా చెప్పారు సార్.
సస్పెక్ట్. వాళ్ళేమో ఆమె చెప్తున్నారు, ఆమె చెప్తున్నారు చేయండి కొంచెం చేశారా?
మేము వెరిఫై చేసాం సార్, పిలిపించాము, గట్టిగా మాట్లాడాం సార్.
ఏముంటుంది,
మామూలు పరిచయం ఉందా మాకు.
డబ్బు ఏమన్నా తీసుకోవడం బాగా
జరిగింది సార్. ఒంటి మీద బంగారం తీసుకున్నారు, బీరువాలో గోల్డ్ తీసుకున్నారు, చంపేసి.
మొత్తం చెవు కూడా కోసేసారండి, ఇంట్లో ముక్కు కూడా తీసారండి.
సరైన స్టేట్మెంట్ ఇవ్వలేదు సార్. పోలీస్ స్టేషన్ లో సరైన స్టేట్మెంట్ ఇవ్వలేదు సార్ ఆవిడకి.
అందండి కాదు కంగారు పడకండి మీరు, రండి ఉండండి, మీరు ఉండండి.
ముద్దే పక్కా ఆవిడే సార్. నేను పక్కా చెప్తున్నాను. నేను కూడా రెండు మూడు సార్లు తిట్టాను ఆవిడతో. వీధిలోన నేను తెల్లారితే పది సార్లు వెళ్తాను పాలకి ఐదంట. ఫోన్ చేసి ఏమన్నా ఆవిడ వస్తున్నాడు పదేళ్ళు ఉండే, ఇరవై వేలు వస్తున్నాడు పదేళ్ళు ఉండే.
ఇది తాళం వేసి ఉంటే అదేంటమ్మా గంగకు దొడ్లోకి వెళ్ళి చూడు, నువ్వు దొడ్లని తిరుగుతావు కదా అన్నానండి. దొడ్లోకి వెళ్ళగానండి చూసండి, ఏముందో బాత్రూమ్ పక్కన పడిపోయి ఉందండి, రక్తంలో పడిపోయి ఉందండి, మీ అక్కగారు ఏదో చీర మూతెట్టుందండి అన్నారండి. చీర మూతెట్టుంటే ఏంటమ్మా, దొడ్లోకి కూడా వెళ్ళలేదు సార్, గుమ్మం కాడే గుమ్మం కాడ ఉండగానే పడిపోయింది మీ అక్కగారు, బ్లడ్ కనపడుతుంది అందండి.
దొడ్లో కూడా వెళ్ళదు సార్. అలా మెట్టు కూడా మెట్టు ఎక్కకుండా కానండి.
ఇదేంటంటే నేను అన్నానండి, అదేంటమ్మా నాకు భయం వేస్తుంది పైకి వెళ్ళి చూడమ్మా అన్నాను. నేను వెళ్ళండి నాకు భయం అందండి. రోజు నిన్నటి దాకా నీతో తిరిగింది కదా, ఈ రోజు భయం అంటున్నావేంటి, నీతో కలిపి మనిషి భయం ఏంటమ్మా, ఏ బీపీ అన్నా వచ్చిందో లేకపోతే బాత్రూమ్కి వెళ్తే ఏమన్నా పడిపోయిందో కొంచెం చూడమ్మా అంటే నేను వెళ్ళండి అంది. కొంత ఇరుగు పొద్దున కేకయ్యమ్మా అన్నానండి. ఇరుగు పొద్దున కేకెత్తే ఇంటికాడ ఉన్నామా ఎక్కడికో వెళ్ళి ఆవిడ కనపడి పడిపోయిందని వచ్చి చెప్తుందండి ఈదులోకి వెళ్ళి. అప్పుడు ఒక అతను ఎదురుగుంటా వచ్చి అబ్బాయి ఎదురుగుంటా అబ్బాయి అండి పడిపోయిందండి ఆవిడ కొంత రెండు అందండి. అప్పుడు అంటే ఆయన వచ్చి చూస్తే అయ్యో ఇదేంటి ఇప్పుడు బ్లడ్లో మునిగిపోయి ఉంది, మీరు ఎవరో మాట్లాడితే మా అన్నయ్య అన్నయ్య కూడా లేడండి ఆ రోజు మా అమ్మ రాజమండ్రి వెళ్ళారండి.
నేను సారు నేను రాజమండ్రి వెళ్ళాను సారు. మా మామగారు చనిపోతే పళ్ళు తగిలేను మా మిస్సెస్ని. ఆ శేషగిరి అన్న కుర్రోడు నాకు ఫోన్ చేశాడండి, మామయ్య ఎక్కడున్నావు అన్నాడు. ఏరా ఏంటన్నాడు. ఏరంటే ఏం చెప్పరా, నేను ఎక్కడ రాజమండ్రి వెళ్ళాను రా అన్నాడు. ఉన్నావాడిని పెద్దమ్మ ఇంటికి రానండి. పెద్దమ్మ ఇంటికి రా అంటున్నాడు ఏంటని నేను ఆలోచించుకుని, ఏమన్నా బీపీ వచ్చిందే, మూకులో నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చేస్తుంది, బీపీ వచ్చిందేమో, ఏం పడిపోయింది, ఇలా భయపడుతున్నారేమో పడతా కానీ నేను ఉన్నవాడిని డైరెక్ట్గా వచ్చాను రాజమండ్రి నుంచి. మన ఇది చేస్తున్నాం మన ఇది సౌత్రి ఒంటి మీద ఫోన్ చేశాడు శేషగిరి నాకు. శేషగిరి ఫోన్ చేసి ఏం చెప్పాడంటే సారు, జగపతి ఇస్తున్నాను మాట్లాడు అన్నాడు. ఆ జగపతి అన్నయ్య ఏంట్రా తమ్ముడు అంటే, ఇలా వచ్చే అన్నయ్య గమ్ములు వచ్చే మన ఇంటికి రా అన్నాడు. నేను డైరెక్ట్గా వచ్చానండి. డైరెక్ట్గా వచ్చేటికి చూసాను ఇలాగా ఆ గుమ్మ ఎలా ఉంది సార్, అది ఆ గుమ్మానికి బాత్రూమ్కి ఇలాగ శవాన్ని పడుకోబెట్టేసింది.
చీర కప్పేసించారు సార్.
ఒక లంగా ఉందని సారు, ఒక లంగా ఉంది సారు, కొత్త చీర ఏమో అలా పైన కప్పెట్టేసింది.
ఎవరు చేశారండి? లంగా చీర కూడా లొంగ పెట్టేసింది సార్. ఆవిడ
ముఖ్యంగా చూస్తే పాపం చాలా పేదరికంలో ఉన్నారు.
అదండి అవి స్థలం అండి.
ఇల్లు లేదు సార్, ఇల్లు లేదు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఏదో చిన్న పెద్ద ఆధారం భర్త ఉంటే అది వేరే విషయం. భర్త లేకపోతే ఒకటి కొడుకు లేరు, ఆ అమ్మాయి జీవితం అమ్మాయి గడుపుకోవాలి కదా. అంటే బాడీ దొరకతే డెత్ సర్టిఫికేట్ రాదు అప్పుడు. ఎందుకంటే ఏడు సంవత్సరాల వరకు దాన్ని గాలి ఇచ్చి అప్పుడు లేకపోతే డెత్ సర్టిఫికేట్ వస్తుంది. ఇప్పుడు ఏంటి మిస్సింగ్ కేసు కింద వస్తుంది.
అది కొంచెం మనం ఇంటికి వాటికి తర్వాత దానికి పెన్షన్, వితంతు పెన్షన్ కొత్త రాయాలి ఇంకా
ఇంకా అంతే పెట్టుకోవాలి సార్ దానికి.
అదొకటి పెట్టండి ఎంఆర్ఆర్.
సరే, ఓకే సార్.
తర్వాత ఈ హౌస్ ఒకటి ఏదో సొంతంగా స్థలం ఏదో ఉన్నట్టుంది, స్థలం ఉందమ్మా, దానికి ఇల్లు కట్టించుకునేది ఏదైనా మన స్కీమ్లో స్కీమ్లో పెట్టించండి మీరు ఎలా అయినా, మీ చేతిలోనే ఉంటుంది కాబట్టి అది కొంచెం పెట్టించండి.
అది అది నేను చూస్తాను సార్. అది అది ఓకే సార్. అలాగే అలాగే సార్. Okay sir.
అది ఈ పెన్షన్ కూడా పెట్టిద్దాం.
Okay sir.
నాన్న వేసింది, మా చేతి వల్ల వేసింది, పెద్ద వాళ్ళు ఒకటి అడ్డం కట్టారు. అయినా ఒకసారి మిర్చి చెట్టుకి కిందకంట రోడ్డు.
ఇలా జరుగుతుంటుందండి అప్పుడప్పుడు.
బాగా ఎక్కువ ఉందన్న.
వేరే ఇన్సిడెన్సే కదా, దొరుకుతాయిగా బాడీ.
కంపల్సరీగా బాడీ దొరుకుతుంది సార్. ఫస్ట్ టైం సార్, వాళ్ళకి కూడా ఫస్ట్ టైం సార్.
అదే అన్న ఫస్ట్ టైం బాడీ దొరకడం.
అవును. నిన్న ఇన్సిడెంట్ గుండ్రాలో దొరికింది సార్.
ఆ లేడీ దొరికేసింది
దొరికింది దొరికేసింది
నిన్న నాకు ఆర్డీఓ గారు చెప్పారు దొరికిందని పెట్టారు నాకు.
దొరికింది. నేను ఈవినింగ్ అవును సార్, నేను ఈవినింగ్ దొరికింది.
ఇలా ఎందుకు జరిగిందో పాపం. ఇప్పుడు చనిపోవటం చాలా బాధాకరం ఒకటి, రెండోది బాడీ లేకపోతే ఆ కుటుంబ సభ్యులకి ఇంకా ఎంత బాధగా ఉంటుందో, అది చాలా బాధగా ఉంటుంది.
బాగా అవును సార్.
మూడు రోజులు చాలా కష్టపడ్డాను.
అదే పాపం చెప్పారు.
మొత్తం తిరిగాను సార్ మొత్తం.
ఎంఆర్ఓ గారు, వీఆర్ఓ గారు కూడా చాలా కష్టపడ్డారు.